సేంద్రియ సాగు శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లు అందజేసిన కలెక్టర్ సేంద్రియ పద్ధతిలో పంటల సాగుతోనే భవిష్యత్తుకు భద్రత ఉంటుందని ప్రాచీన పంటల సాగు ప్రాముఖ్యతను వివరిస్తూ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. ఝరాసంగం మండలంలోని బీడేకన్నె గ్రామంలో Aranya agricultural alternatives lead NaturalFarming ఇన్స్టిట్యూట్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న KrushiSakhi శిక్షణ కార్యక్రమం శుక్రవారం ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలంగా ఆరోగ్యానికి మేలు చేసే పంటల కోసం సేంద్రియ సాగు అత్యంత అవసరమన్నారు. మన తాతలు సాగు చేసిన సంప్రదాయ పంటలను తిరిగి అభివృద్ధి చేసేందుకు KrushiSakhi మహిళలు ముందుండాలని పేర్కొన్నారు.
కమలన మాటినవే నాతోని కొంటెగాకే ఓ కమలన నీకున్నయ మాటినవే నాతోని కొంటెగాకే ఓ కమలన మాటి.
ఎందుకంటే మన తాత ముత్తాతల
500.
500. ఎన్ని ఎకరాల్లో ఇస్తున్నారు మీరు పంట?
అంటే కనీసం అంటే 400 ఎకరాల భూమిలో కూడా మేము 6-7 రకాలు అట్లా రకాలు రకాలు ఉంటాయి అన్నట్ల. జొన్నలు సాయి జొన్నలలో ఒక 5 రకాలు, అట్లా అన్ని రకాలు ఎవరి రకం ఇష్టం వచ్చింది వాళ్ళు కనీసం అంటే ఒక్క ఎకరకు
సరిపోకొచ్చినాం మేడం మేము.
ఒక 750 మందికి
కూరగాయ ఇష్టం ఉన్న వాళ్ళు కూరగాయ, ధాన్యం ఇష్టం ఉన్న వాళ్ళు.
ఈ సంవత్సరం ఒక 2000 మందికి NMNF లో భాగంగా ఏమైనా అన్ని గ్రామాలకు వెళ్ళి ఇచ్చేసి వచ్చింది. అంటే
మరి దానికి ఏమైనా ఛార్జ్ చేస్తారా, ఫ్రీ ఇస్తున్నారు?
ఈ సంవత్సరం అయితే ఫ్రీగానే ఇచ్చాము, ఎందుకంటే ఇక్కడ భూముల్లో వాళ్ళు ఇచ్చిన విత్తనాలు అరణ్య ఫామ్ లో, అరణ్య పర్మాకల్చర్ ఫామ్ లో అయిన విత్తనాలు దాదాపు ఏంటంటే, బట్ ఒకటి ఏంటంటే ఇవాళ అరణ్య ఉన్నా లేకున్నా జనసంఘం ఒకటి రెండు రాయకోడ్లో కూడా ఉంది.
ఇప్పుడైతే ఏం తీసుకోలేదు మేడం, ఫస్ట్ కదా. చింతమను
సో
అయితే షేర్ క్యాపిటల్ 22 లక్షలు ఇప్పుడు ఈ సంవత్సరం మేడం.
ఇప్పుడు వరకు మిగిలింది.
ఇవన్నీ మేము చేసింది మేడం, మేము మా సొంతంగా తయారు చేసింది మొత్తం.
మేము తయారు చేసినాం, మా పొలాలలో వండినే మేము తయారు చేసినాం మేడం. ఈ పప్పులు అవి కానీ
ఇక్కడ బెల్లం తయారు చేస్తారు మేడం.
పప్పులు, బెల్లము.
ఒక 100
ఇది బెల్లం మేడం, మా పెంట ఎరువులేసి పండించి దానికి కూడా చేస్తాం.
ఒక ఇద్దరు ముగ్గురు రైతుల భూముల్లోదే చేస్తారు మేడం. వాళ్ళకి కావాల్సిన పెంట ఎరువులుగా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది.
పొడి
అండ్ ఇంకా లోకల్ గా ఈకో ఫ్రెండ్లీ ఇంకొక మెటీరియల్ వచ్చింది మేడం, అది కూడా యూజ్ చేస్తాం.
ఇది ఇప్పుడు ఈ పప్పులు
మార్కెట్
ఇక్కడ అమ్మితేనే మాకు లాభం.
అంటే పద్ధతి మేడం, అంటే మామూలుగా ఇక్కడ వాళ్ళ గోడౌన్ లాగా, అంటే ఇది
గోదాం ఇంకా ఉంది అక్కడ.
ఇక్కడ స్టాక్ ప్రాసెసింగ్ అంటే ఒక design philosophy. So 365 days all seasonal fruits, అంటే ఈ ఫామ్ లో మొత్తం ఒక 136 ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి.
మా కూర్చుంటారు అందరూ.
కానీ మన ఇట్లా పిచికారీ చేసుకోవడానికి కూడా ఆకులతోని తయారు చేసుకున్న ఎరువుల కషాయాలను కానీ ఇట్లా ఇవి కషాయాలు తయారు చేసుకోవడానికి చెప్పారు. మనము మందులు ఎట్లా రెడీ చేసుకోవాలని కూడా.
ఈ గ్రామంలో ఫస్ట్ ఎస్సీ కార్పొరేషన్ నుంచి మహిళలందరికీ, దళిత మహిళలందరికీ భూములు ఇస్తున్నారు మేడం.
ఓకే.
తర్వాత ప్రభుత్వ భూములన్నీ ఇక్కడ 2-2 ఎకరాలు అట్లా కూడా గవర్నమెంట్ 2000 మాకు ఇక్కడ కరెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. కరెక్ట్.
ఇంతకుముందు
ఇంతకుముందు సోలార్ కానీ సాయిల్ హెల్త్ కానీ హ్యూమన్ హెల్త్ కానీ మనం పెద్ద వరి అవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి అది న్యాచురల్ ఓరియంటేషన్ ఫాలో అవుతుంటూ
అంటే south west
and then soil health అంటే ఎంత బయోమాస్ దానిలో కలిసిపోతుందో ఇంకా నడుస్తుంటే తెలుస్తుంది. చెప్పులు
డే మీల్ కోసం వాడుతున్న పదార్థాలు అవ్వచ్చు. కొంతమంది స్కూల్స్లో కిచెన్ గార్డెన్ కూడా పెట్టారు. మీరు ఇక్కడ నేర్చుకున్నవన్నీ ఆ కిచెన్ గార్డెన్లో కూడా ఫస్ట్ స్టార్ట్ చేయొచ్చు. మీరు ఒకేసారి ఊరంతా చేయాలన్నా కానీ కష్టమే. సో ఫస్ట్ స్టార్ట్ చేయడానికి మీకున్న కిచెన్ గార్డెన్స్లో, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా కొంతమంది టీచర్లు ఆయాలు చిన్న చిన్నవి వేశారు, కొన్ని పాలకూర, గోంగూర వేసుకుంటూ ఉంటారు.
అవును మేడం.
ఇవన్నీ కూడా ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేయండి. వాళ్ళతో రోజు వాళ్ళు పాటించేలాగా చూడండి. నెక్స్ట్ మీ సొంత పొలాల్లో, మీ గ్రూప్లో, సంఘంలో ఉన్న వాళ్ళ దగ్గర, వాళ్ళందరి దగ్గర కూడా స్టార్ట్ చేయండి. ఇది రేపటి నుంచి కంప్లీట్గా మనం యూరియా బంద్ చేస్తాము, ఇది బంద్ చేస్తాము అనేది ఇట్లా అవ్వదు. కానీ నిదానంగా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్దేశం కూడా 15 మండలాలే, 15 ఊర్లోనే క్లస్టర్ ఎందుకు చేస్తున్నామంటే ఫస్ట్ ఒక మోడల్గా చేసి అక్కడ చూపించిన తర్వాత మళ్ళీ మిగతా ఏరియాల్లో కూడా అన్ని చోట్ల ఇది అలవాటు చేయాలి అందరికీ నిదానంగానే ఉద్దేశంతోనే మనము చిన్న క్లస్టర్ మోడల్లో వెళ్తున్నాము. సో దీంట్లో మీకు ఇంకా ఏమైనా సందేహాలు కానీ భయాలు కానీ ఏమైనా ఉంటే టైం టు టైం మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఉంటారు అక్కడే, మన మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా ఉంటారు. మీకు ఎప్పుడైనా డౌట్స్ ఉన్నప్పుడు సార్ వాళ్ళకి ఫోన్ చేసి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇది ఏదో ఈ ఒక్క 10 రోజులు, నెల, ఒక సంవత్సరం అని కాదు. మనము అందరూ కూడా కొన్ని ఏళ్ల కొద్ది కృషి చేస్తేనే ఈ మార్పు అనేది వస్తుంది మనకి.
కూడా ఎంపిక చేశారు. 15 క్లస్టర్స్, ఒక్కొక్క క్లస్టర్ లో ఇద్దరు కృషి సఖీలు ని ఎంపిక చేశారు. అది డిఆర్డిఏ వాళ్ళు ప్లస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏఈఓస్ అందరు కలిసి జరిగింది. దాన్ని ఎన్ఎంఎన్ఎఫ్ గైడ్ లైన్స్ లో సెలక్షన్ క్రైటీరియా ప్రకారము అంటే దానిలో అంటే ఇది ఏమేమి జరిగింది అనేది కూడా మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు అమ్మా.
సో ఫస్ట్ ఆల్ 15 గ్రామాల నుంచి ఉన్నారు ఇక్కడ.
మండలం వాళ్ళు
ఏమి క్లాసెస్ జరిగాయి?
ఈ 4 రోజుల్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు, మీకు ఏం నేర్పించారు, అలానే మీ ఊర్లో ఉన్న తర్వాత మీరు ఎట్లా విధానాలు మార్చాలి అని అనుకుంటున్నారు అనేది కూడా ఎవరైనా చెప్పగలిగితే ఇద్దరు ముగ్గురు చెప్పారు. మొన్న ట్రైనింగ్ కూడా పెట్టారు,
లాస్ట్ టైం వచ్చి బెంగాల్ గ్రాము, అది గవర్నమెంట్.
Last
this time వచ్చేసి జోవర్
లాస్ట్
గవర్నమెంట్.
ఏ ఊరు మీది?
మరి quality
శిక్షణ
average yield is
6 to 8.
6 to 12. What is the distraction or what is the మరి ఇది
Already
Right.
ధ్యానం.